బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. రాయచోటి రాష్ట్రంలో జరిగిన చిన్న చిన్న సంఘటనలను మాజీ ఎమ్మెల్యే srikanth reddy విమర్శలు చేయడం హాస్యాస్పదమని లక్ష్మీప్రసాద్ రెడ్డి అన్నారు. మంగళవారం ఆయన మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో రాయచోటి వర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలపై దాడులు జరిగాయని అప్పుడు స్పందించకపోగా రాష్ట్రానికి ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు పూర్తి తెలుగుదేశం పార్టీ కట్టబడి ఉందన్నారు. రాయచోటి జిల్లా కేంద్రం ముసుగులో పట్టణం చుట్టుపక్కల భూములను అక్రమాలకు గురి చేశారని మీరు చెప్పిన విధంగానే విచారణ తప్పకుండా చేయిస్తామన్నారు. గత పది రిపీట్ గత పదిహేను సంవత్సరాలుగా ఇతర నాయకుల సహాయంతో ఎమ్మెల్యేగా గెలుపొందుతూ వచ్చారు. ఇప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్ని కోట్లు ఖర్చు చేశారో బహిరంగంగా చెప్తే నియోజకవర్గ ప్రజలు విని తరిస్తారని మీరు మేకవనే పులిలా వసు రిపీట్ మేకవనే పులిలా వసు వేసుకోకుండా ప్రజలకు నిజాలు చెప్పాలి.
అందరికీ నమస్కారం. నేను మీ మండిపల్లి లక్ష్మీ ప్రసాద్ రెడ్డి. నిన్న రోజున మీడియా సమావేశంలో మన రాయచోటి మాజీ శాసనసభ్యులు గడికోట srikanth reddy గారు వల్లవించిన పలుకులు గురిగింజ సామెత చందంగా ఉన్నాయి. రాయచోటిలో మరియు రాష్ట్రంలో కొన్ని చెదురుమదురు సంఘటనలు తీసుకొని ఆయన విధ్వంసం అనడం హాస్యాస్పదంగా ఉంది. srikanth reddy గారు గత ఐదు సంవత్సరాలుగా రాయచోటిలో మరియు రాష్ట్రంలో సామాన్య తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సామాన్య ప్రజలపై జరిగిన దాడులు తమరు ఎలా స్పందించారో ఇప్పుడు ఒకసారి చెప్పండి. మీరు మీడియాతో స్పెషల్ స్టేటస్ పోలవరం పోలవరం గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉంది. తెలుగుదేశం పార్టీ తాను ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉంటుంది. అందుకే ఐదు కోట్ల ఆంధ్రులు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు కదా. ఇకపోతే అన్నమయ్య జిల్లా ముసుగులో రాయచోటి పట్టణంలో మరియు పరిసర ప్రాంతాల మండలాలలో భూదందాలు జరగలేదా srikanth reddy గారు? తమరు చెప్పినట్టు చెప్పినట్లే సాక్ష్యాలతో బయటపెడతాం. మీరు కుటుంబం నలభై సంవత్సరాల రాజకీయం గురించి పక్కన పెడితే తమరు గత పదహైదు సంవత్సరాలుగా ఎవరో ఒకరి సపోర్టుతో గెలుస్తూ వస్తూనే ఉన్నారు. ఇక ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో తమరు ఎన్ని కోట్లు ఖర్చు చేశారో చెప్పండి srikanth reddy గారు. ఇప్పటికైనా మీరు మేకవన్య పులిలాగా ముసుగు వేసుకోకుండా జనజీవన స్రవంతిలోకి రాండి. లేకపోతే మీకు ప్రజల నుంచి చిత్కారం తప్పదు. జై తెలుగుదేశం, జై chandrababu.